హలో అందరికీ, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ ఎయిటీన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వేద తనను అలా ఓదారుస్తూ ఉంటే, ఇంత స్వచ్ఛమైన మనసు ఉన్న నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టం చందమామ అని మనసులో అనుకుంటాడు రుద్ర. ఐదు నిమిషాల పాటు ఇద్దరు సైలెంట్గా అలా కౌగిలిలో ఉండిపోగా కొంచెం సేపు తర్వాత రుద్రగారు అని మెల్లగా పిలుస్తుంది వేద. వేద నోటి నుండి మొదటిసారి తన పేరు వినగానే రుద్ర మనసుకి హాయిగా అనిపిస్తూ ఉంటే పలకకుండా అలానే ఉంటాడు. తన చందమామ నోటి నుండి మళ్ళీ తన పేరు వినాలని. తను పిలిచింది వినిపించిందో లేదో అనుకుని వేద మళ్ళీ రుద్రగారు అని కొంచెం గట్టిగా పిలుస్తుంది. వేద అలా పిలుస్తూ ఉంటే తనకు వినసొంపుగా అనిపిస్తుంటే అని మాత్రమే అంటాడు రుద్ర వేదను వదలకుండా. మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా? అడగడం ఏంటి చందమామ? నాకు ఆర్డర్ వేసే హక్కు నీకు ఇచ్చాను. నువ్వు నా దగ్గర మాట్లాడడానికి నా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదురా. అది అది మీరు అంటూ వేదను అసుకుతూ ఉంటే రుద్ర వేదను వదిలి ఆమె ఫేస్లోకి చూసి, నాతో మాట్లాడడానికి ఎందుకు సంకోచిస్తున్నావు చందమామ? నువ్వు అడగదలుచుకున్నది ఏదైనా నిర్మోహటంగా అడగొచ్చు అంటూ వేద చేతిని తన చేతిలోకి తీసుకుంటూ చెప్తాడు. అది మీరు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు? మీ చేతులలో నా జీవితం నలిగిపోయింది, నేను కేసు పెడతానా లేక సానుభూతితో చేసుకున్నారు? మీ ప్రవర్తన చూస్తుంటే నన్ను కావాలని లొంగ తీసుకున్నట్లు లేదు. కానీ ఎందుకు నన్ను వదిలించుకోకుండా బలవంతంగా తాళి కట్టారు? మీరు నా మెడలో తాళి కట్టినా నాన్న ఎందుకు మిమ్మల్ని ఒక్క మాట కూడా అనకుండా ఉన్నారు? పైగా అమ్మ వాళ్ళు నాతో మిమ్మల్ని భర్తగా అంగీకరించమంటున్నారు. చరణ్ గారు కూడా ప్రేమ పెళ్ళి అంటూ నా చుట్టూ తిరిగి నేను ఒప్పుకోలేదని నాన్నతో మాట్లాడి పెళ్ళికి ఒప్పించి ఇప్పుడు మీరు నన్ను పెళ్లి చేసుకుంటే ఏ గొడవ చేయకుండా కంగ్రాట్స్ చెప్తుంటే నాకు అంత కన్ఫ్యూజ్గా ఉంది. మీరు వీళ్ళతో ఏం మాట్లాడారు అని తనకున్న డౌట్స్ అన్నీ రుద్రని అడుగుతుంది వేద. గత మూడు రోజులుగా జరుగుతున్న వాటి గురించి ఆలోచించి వేద ఎంత స్ట్రెస్ తీసుకుంటుందో అర్థం చేసుకున్న రుద్ర వేద చేతిని తన రెండు చేతుల్లో పట్టుకొని, వీటన్నిటి గురించి ఆలోచించి నువ్వు స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు చందమామ. నాకు రెండు రోజులు టైం ఇవ్వు, నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇస్తాను. అప్పటి వరకు నువ్వు వీటి గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు అని చెప్పి వేద చేతి వేళ్ళ మీద ముద్దు పెడతాడు రుద్ర. రెండు రోజులు ఎదురు చూడాలా? అసలు మీకు నా బాధ అర్థమవుతుందా? అసలు నా వెనక ఏం జరుగుతుందో అర్థం కాక పిచ్చి పడుతుంది నాకు. అది చాలదన్నట్లు మీ ప్రవర్తన. ఎందుకు మీకు మీరు ఇలా దెబ్బ తాకించుకున్నారు? ఎందుకు నాతో ఇలా ప్రేమగా ఉంటున్నారు? మీకు మండపంలో చెప్పాను కదా నాతో మాట్లాడొద్దని, మరి ఎందుకు మాట్లాడుతున్నారు? మనమిద్దరం కదా ఇక్కడ ఉన్నది అని వేద గట్టిగా అరుస్తూ మాట్లాడగా, ప్లీజ్ అరిచి స్ట్రెస్ తీసుకోకు చందమామ, జస్ట్ టూ డేస్ వెయిట్ చేయరా, నీ డౌట్ క్లారిఫై చేస్తాను, అప్పటి వరకు నువ్వు పీస్ఫుల్గా ఉండు. నీ కండిషన్ కూడా నాకు గుర్తుంది చందమామ. నువ్వు అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్ ఇచ్చిన తర్వాత నువ్వు చెప్పినట్లుగా నేను నీతో మన ఇద్దరం ఉన్నప్పుడు మాట్లాడను, అప్పటి వరకు నేను నీతో మాట్లాడతానని చెప్పి వేద చేతిని వదిలి లేచి నిలబడి, నేను బయటికి వెళ్తున్నాను చందమామ, నేను వచ్చేసరికి నైట్ అవుతుంది, మార్నింగ్ ఎర్లీగా హైదరాబాద్కి వెళ్ళాలి కాబట్టి ఈలోపు నువ్వు తిని రెస్ట్ తీసుకో అని చెప్పి రుద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
వేద వెళ్తున్న రుద్రని చూస్తూ, మీరు చెప్పుకుంటే నేను తెలుసుకోలేను అనుకున్నారా? ఎలాగైనా నా క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుసుకుంటాను అని అనుకుంటూ కిందికి వెళ్తుంది. వేద వెళ్ళేసరికి కర్రీస్ అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంటారు తులసి గారు. నువ్వు ఒక్కదానివే వచ్చావేంటి వేద, అల్లుడు గారు ఎక్కడా? పని ఉందని బయటికి వెళ్ళారమ్మా. అయ్యో, అలా ఎలా వెళ్ళనిచ్చావు వేద, లంచ్ చేసి వెళ్ళమని చెప్పకుండా? నైట్ నుండి అస్సలు మెతుకు కూడా ముట్టలేదు. నేను వెళ్ళనిచ్చేదేంటమ్మా, పని ఉందని వెళ్ళాడు. ఆయన తినకుండా వెళ్తే నన్ను అరుస్తావెందుకు, వస్తారులే అని వేద తినడానికి కూర్చుంటూ మళ్ళీ అంతలో ఏదో గుర్తొచ్చి అమ్మా అని గట్టిగా పిలుస్తుంది కిచెన్లోకి వెళ్తున్న తులసి గారిని. వేద గట్టిగా అరవటంతో తులసి గారు ఉలిక్కిపడి, ఇక్కడే ఉన్నాను కదా వేద, ఎందుకు అంత గట్టిగా అరుస్తా అని వెన్ను తట్టుకుంటారు. ఇప్పుడు నువ్వేమన్నా? ఏమన్నా ఇక్కడే ఉన్నా అన్నాను. అది కాదు, రుద్రగారి గురించి ఏమన్నావు? తినకుండా వెళ్ళాడు అన్నాను అంతేగా, దానికి ఇలా ఇంతలా అరవాలా? అది కాకుండా అది కాకుండా అంటే నైట్ తినలేదు అని తులసి గారు చెప్తూ ఉంటే అతడు నైట్ తినలేదని నీకెలా తెలుసమ్మా గర్జించినట్లు అడుగుతుంది వేద. ఎందుకు వేద అంత గట్టిగా అరుస్తావు? మెల్లిగా అడిగినా సమాధానం ఇస్తాను కదా, నాకు చెవుడేం లేదు కదా, నువ్వు అరిచి చెప్పను. నేను అడిగిన దానికి సమాధానం చెప్పమ్మా, రుద్రగారు తినలేదని నీకెలా తెలుసు అని మళ్ళీ అడుగుతుంది వేద. ఎలా తెలుసు అంటే అని తులసిగారు నీళ్లు నములుతుంటే, నేనే చెప్పానమ్మా అంటూ అక్కడికి వస్తాడు ఆనంద్. వేద తులసి గారిని గట్టిగా పిలిచేసరికి ఏమైందో అని రామనాథం గారు ఆనంద్ ఇద్దరు రూమ్లో నుంచి బయటకు వచ్చి వేద తులసి గారిని రుద్ర గురించి అడగడం విని అక్కడే ఉండి వింటు వింటుంటారు వాళ్ళు దగ్గరకు వెళ్లకుండా. తులసి గారు సమాధానం చెప్పడానికి తటపటాయించడంతో ఆనంద్ ముందుకు వస్తాడు, నేనే చెప్పాను అంటూ. మీరు చెప్పారా అని డౌట్గా ఆనంద్ని చూస్తూ అడుగుతుంది వేద. అవునమ్మా, నేనే చెప్పాను ఆంటీకి, రుద్ర నైట్ నుండి ఏం తినలేదు, వంట తొందరగా చేయండి అని. ఏమ్మా ఎందుకు అలా అడుగుతున్నావు? ఏం లేదని చెప్పి వేద తినడానికి కూర్చొని, ఎందుకో నా దగ్గర వీళ్ళు ఏదో దాస్తున్నారు, తిన్న తర్వాత అమ్మని అడిగి ఎలాగైనా తెలుసుకోవాలి అని వేద అనుకుంటూ ఉంటే, మీరు కూడా వచ్చి కూర్చొని వడ్డిస్తాను అని ఆనంద్ని రామనాథం గారిని తినడానికి పిలుస్తారు తులసి గారు. వస్తున్నాం అని వాళ్ళిద్దరూ వచ్చి కూర్చొని వేద వైపు చూడగా ఆనంద్ చెప్పింది నమ్మినట్లు అనిపించక రామనాథం గారు తులసి గారికి సైగ చేస్తారు వేదకి నమ్మకం కుదిరించమని. తులసి గారు భర్త సైగలు అర్థం చేసుకుని, నువ్వేమో నైట్ తినలేదు తొందరగా వంట చేయమని చెప్పావు కదా బాబు, మరి అల్లుడు గారు తినకుండానే వెళ్ళిపోయారు ఏంటి బాబు అని ఆనంద్ని అడుగుతారు తులసి గారు.
రుద్ర ఎక్కడికి వెళ్ళినా విషయం ఆనంద్కు కూడా తెలియకపోవటంతో నాకు కూడా తెలియదు ఆంటీ, నేను అంకుల్తో మాట్లాడుతూ ఆయన రూమ్లోనే ఉన్నాను ఇప్పటి వరకు. రుద్ర బయటికి వెళ్ళడం నేను చూడలేదు. ఏదో ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళి ఉంటాడు, వస్తాడులే ఆంటీ. సరే అని తులసిగారు అందరికీ వడ్డించగా ముగ్గురు తినేస్తారు. తిన్న తర్వాత రామనాథం గారు ఆయన గదిలోకి వెళ్ళగా ఆనంద్ గెస్ట్ రూమ్లోకి వెళ్తాడు రెస్ట్ తీసుకొని. వేద మాత్రం అక్కడే కూర్చుంటుంది హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి. వెళ్ళి రెస్ట్ తీసుకో వేద అని చెప్తారు తులసి గారు అక్కడే కూర్చుని వేదను చూసి. నువ్వు కూడా తిను అమ్మా, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి లేచి హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది Veda. Continued. Thank you for watching.